Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి నిన్న ఆదివారం అండి రుణమాఫీ డబ్బులు అయితే చాలామందికి అయితే పడవండి. అయితే మనకి ఇవాళ సోమవారం నుంచి ఉన్నటువంటి 6 రోజుల పాటు కూడా రుణమాఫీ డబ్బులు అయితే ఎవరికైతే రిలీజ్ అయితే కాలేదో అందరికీ కూడా ఖాతాలకైతే జమ కావడం అయితే జరుగుతుందండి. ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో ఖచ్చితంగా మీ బ్యాంక్ అయితే వెళ్ళి మీరైతే చెక్ చేసుకోండి. లేదంటే కనుక మీ ఆర్పి యానిమేటర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళని చెక్ చేయమని వాళ్ళనైతే చెక్ చేసి అయితే చెప్తారు. జనవరి 23 నుంచి జనవరి 31 వరకు కూడా ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అయితే 79 లక్షల మంది ఎలిజిబిలిటీ అయిన అర్హులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఖాతాల్లో అయితే ఆసరా పథకం 4వ విడత ద్వారా డబ్బులు రిలీజ్ చేయడం అయితే జరిగింది. 1,25,000 ఒక విడతలో మనకి జమ కావడం జరుగుతుందండి. ఈ యొక్క ఆసరా పథకం ద్వారా మనకి 4వ విడతలో ఏ డబ్బులు అయితే జమ అయినాయండి ఖాతాల్లో. సో ఎవరైతే ఈ యొక్క రుణమాఫీకి ఎలిజిబిలిటీ అయి ఉన్నారో అందరూ కూడా తప్పకుండా బ్యాంక్ వెళ్ళి అయితే చూసుకోండి. ఇవాళ సోమవారం నుంచి మళ్ళీ శనివారం దాకా కూడా అందరి ఖాతాలో కూడా ఈ యొక్క డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది ప్రభుత్వం అయితే. సో మీ బ్యాంక్ వెళ్ళండి, మీ ఏదైతే లోన్ అకౌంట్స్ ఉంటాయో మీ పొదుపు అకౌంట్ కావచ్చు, అదేవిధంగా లోన్ అకౌంట్ ఉంటుంది కాబట్టి కంపల్సరీ మీరే చెక్ చేసుకోండి మీ యొక్క రుణమాఫీ డబ్బులు జమ అయ్యా లేదా అని చెప్పేసి అయితే చూసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కూడా లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.